హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో సెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఈజీగా క్విక్గా అయిపోయే ఈ రాగిపిండి సెట్ దోశలు ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియజేయండి. ముందుగా అయితే ఈ సెట్ దోశల కోసం ఒక హాఫ్ కప్పు బియ్యం ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక గంట నాన్న సరిపోతుంది, లేదా 2-3 గంటలు ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. ఇలా నేనైతే ఒక 3 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. తర్వాత 1కి 2 సార్లు శుభ్రం చేసుకొని ఈ బియ్యాన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక 3 లేదా 4 స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకొని వాటర్ వేయకుండా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేసారంటే మరీ లూజ్గా అయిపోతుంది. ముందుగా బియ్యం కూడా బాగా మెత్తగా నలగవు. సో బియ్యాన్ని పెరుగుని అయితే మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు రాగిపిండి తీసుకోండి. హాఫ్ కప్పు నుండి 1 కప్పు దాకా తీసుకోవచ్చు బియ్యం అయితే. రాగిపిండి ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, పిండి మొత్తం కలిసేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి ఉప్పు జీలకర్ర పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇందులో మనం సోడా ఉప్పు కూడా వేయము, చాలా హెల్దీగా చేసుకోవచ్చు ఈ రాగిపిండి సెట్ దోశలు అయితే. చక్కగా నేనైతే కలిపి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాలు పిండి నానిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొన్ని అల్లం ముక్కలు, మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. అండ్ క్యారెట్ కూడా చిన్న క్యారెట్ తీసుకొని ఇది కూడా తురుముకొని వేసుకోవచ్చు. ఇందులోనే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండిలో ఈ ముక్కలన్నీ బాగా కలిసిన తర్వాత ఇక సెట్ దోశలు వేసుకోవటానికి మనకి పిండి అయితే రెడీ అయిపోయినట్లే. ఇందులో సోడా ఉప్పు లాంటివి కూడా వేయక్కర్లేదు, ఇలానే వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కలుపుకున్న పిండిని ఇలా దోశల్లాగా సెట్ దోశల్లాగా వేసుకొని మూత పెట్టేయండి. ఆయిల్ వేసుకొని కొంచెం మూత పెట్టి ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులని దోశ కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు అండ్ హెల్దీ కూడా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రాగిపిండి సెట్ దోశల్ని ట్రై చేయండి. ఎలాంటి పప్పులు కూడా నానబెట్టక్కర్లేదు, జస్ట్ బియ్యం ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. అండ్ దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఈ సెట్ దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి.
ప్రాపర్గా కొన్ని సెట్ దోశలు అయితే వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటికి కాంబినేషన్గా మీకు ఏ చట్నీ అయినా తీసుకోవచ్చు. నేనైతే కొత్తగా పెట్టుకున్న ఆవకాయతో తీసుకున్నాను. అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అప్పటికప్పుడు పిండి కలుపుకొని వేసుకుంటున్నాం కదా, దోశలు గట్టిగా ఉంటాయేమో అనుకుంటారు. లేదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా రాగి పిండితో కూడా హెల్దీగా దోశలను అయితే ట్రై చేయండి. ఈ దోశల్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ ఇలా ఏదైనా బాగుంటుంది. కానీ నేనైతే కొత్తగా పెట్టిన పండుమిర్చి ఆవకాయ ఉంది, ఆ ఆవకాయతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోరు ఊరిపోతున్నాయి కదా. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రాగిపిండి సెట్ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రాగిపిండితో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రాగిపిండి సెట్ దోశలు చాలా బాగుంటాయి. ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా, మిక్సీతో కూడా పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న బౌల్తో మెజర్ చేసుకొని తీసుకుంటున్నాను. మీ దగ్గర మెజరింగ్ కప్ ఉంటే మెజరింగ్ కప్తో అయినా మెజర్ చేసుకొని తీసుకోండి. ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. ఒక కప్పు రాగిపిండికి ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఇలా ఒకే కప్తో మెజర్ చేసుకొని తీసుకున్నారంటే పక్కాగా మీకు కూడా చాలా టేస్టీగా ఉండే రాగిపిండి సెట్ దోశలు చేసుకోవచ్చు. అదే కప్తో ఒక కప్పు పెరుగు కూడా తీసుకుంటున్నాను. ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు పొడి బియ్యం పిండి అండ్ ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 కప్పుల వాటర్ వేసుకోండి. ఇలా ఒక 2 కప్పుల నీళ్లు వేసుకొని మొత్తం పిండిలో నీళ్లు, పెరుగు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో మనం బొంబాయి రవ్వ లాంటివి కూడా వేయక్కర్లేదు. చాలా హెల్దీగా, చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రాగిపిండి సెట్ దోశలు. అండ్ పిల్లలకు కేవలం 5-10 నిమిషాల్లో వేసి పెట్టచ్చు, టిఫిన్ పిండి ఏమీ లేకపోయినా సరే. ఇలా మొత్తం పిండిలో వాటర్ అంతా బాగా కలిసి పెరుగంతా బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఒకసారి పిండిని బాగా కలుపుకున్నారంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉందా లేదా, గట్టిగా ఉందా అనేది మీకు అర్థమవుతుంది. ఒకవేళ మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని టొమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, మీకు ఇష్టమైతే క్యారెట్ తురుము కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు అల్లం ఇష్టమైతే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ కూరగాయ ముక్కలన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. వంట సోడా వేసుకోవటం వల్ల మనకి ఊతప్పాలు చాలా టేస్టీగా, సాఫ్ట్గా వస్తాయి. కంపల్సరీగా వంట సోడా వేసుకోండి.
పిండి మరీ కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి కొంచెం వాటర్ వేసి కలిపాను ఈ విధంగా. ఇప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు ఈ పిండితో మనం సెట్ దోశలు వేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ప్యాన్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకొని ముందుగా కలుపుకున్న పిండిని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా సెట్ దోశల్లాగా వేసుకోండి. మీరు కొంచెం చిన్న సైజులో కావాలంటే కొంచెం చిన్న సైజులో వేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియంగా వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా టేస్టీగా ఉండే సెట్ దోశలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో, అది కూడా హెల్తీగా రాగి పిండితో. ఇక ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కాల్చుకొని ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్దిరిపోతుంది. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. ఎన్నిసార్లు చేసి పెట్టినా సరే అస్సలు బోర్ కొట్టవు. వారానికి 4 రోజులు చేసి పెట్టినా సరే ఇష్టంగా రోజు కంటే కూడా ఎక్కువే తింటారు బ్రేక్ఫాస్ట్. ఇంట్లో ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు చిటికలో చేసి పెట్టేయచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. రాగి పిండితో పల్చటి రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. హెల్తీగా టేస్టీగా ఇంట్లో వాళ్ళందరికీ అప్పటికప్పుడు ఇలా రాగి రొట్టెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదే ప్రాసెస్లో చేశారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక ఈ రాగి రొట్టెల కోసం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల దాకా రాగి పిండి తీసుకుంటున్నాను. కేవలం ఈ రాగి రొట్టెల్ని రాగి పిండితోనే చేస్తామండి, ఇంకే పిండి అవసరం లేదు. ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని పిండిని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పిండిలో కలుపుకోవటం కోసం 1.5 కప్పు వాటర్ని స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేసుకున్నాను. ఇలా బాగా మరిగిన తర్వాత ముందుగా తీసుకున్న పిండిలో ఈ వాటర్ని వేసి కలుపుకోవాలి. ముందుగా అయితే ఉప్పు జీలకర్ర పిండిలో ఇలా కలిసిన తర్వాత మరిగించుకున్న నీళ్ళని కూడా ఈ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. మొత్తం 1.5 కప్పు నీళ్లు మరిగించుకున్నాను, కానీ నాకు మొత్తం వాటర్ అయితే పట్టలేదు. 1.25 కప్పు నీళ్లు పట్టాయి 2 కప్పుల రాగి పిండికి. సో ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకొని, పిండి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నాం కాబట్టి చేయి పెట్టకుండా స్పూన్తో కలుపుకోండి ముందు. తర్వాత మొత్తం బాగా కలిసిన తర్వాత స్పూన్ తీసేసి వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా ఒకే దగ్గరికి తెచ్చుకొని కాస్త గట్టిగా ప్రెస్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. పిండి అంతా చల్లారేంత వరకు. నీళ్లు వేసిన వెంటనే చల్లారింది కదా అని చెప్పి చేయి పెట్టి కలిపారంటే చేయి కాలుతుంది. నేనైతే పూర్తిగా చల్లారేంత వరకు ఇలా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కొత్తిమీర, ఇంకా కరివేపాకు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే అల్లం తరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పిండిని ముద్దలాగా తీసుకోండి. ఒకవేళ పిండి కొంచెం లూజ్ అయినట్లయితే పొడి పిండి, రాగి పిండే వేసుకోవచ్చు సరిపడినంత. ఇక ఈ విధంగా పిండినైతే ముద్దలాగా తడుపుకోవాలి. మరీ గట్టిగా అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ ముద్దలాగే తడుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. దీంతో ఇక రాగి రొట్టెలు చేసుకోవచ్చు. చాలా పల్చగా వస్తాయి. ఇలా వేడి నీళ్ళు వేసి కలిపాం కాబట్టి పిండిని బాగా జిగురుగా ఉంటుంది. ఇక ఈ రాగి రొట్టెలు చేయటం కోసం ఒక తడి క్లాత్ అయితే తీసుకోండి. ఏదైనా వైట్ పల్చటి కాటన్ క్లాత్ అయినా లేదా ఇలా కర్చీఫ్ అయినా తీసుకొని తడుపుకొని ఒక ప్లేట్ మీద వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న పిండిని ముద్దలాగా తీసుకొని ఈ క్లాత్ మీద వేసుకొని చెయ్యి మాత్రం తడుపుకుంటూ పిండిని పల్చగా రొట్టెలాగా ఒత్తుకోవాలి. చేతికి కాస్త వాటర్ అప్లై చేసుకుంటూ ఒత్తుకున్నారంటే మీరు ఎంత పల్చగా కావాలంటే రొట్టె అంత పల్చగా వస్తుంది. ఆయిల్ ఏమీ అప్లై చేయనక్కర్లేదు. గిన్నెలో పక్కన వాటర్ పెట్టుకొని వాటర్లో చెయ్యి అప్పుడప్పుడు ముంచుతూ తడి చేసుకొని రొట్టెని ఒత్తుకోండి. చాలా అంటే చాలా పల్చగా వస్తుంది. వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి పిండి జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి రొట్టె కూడా చాలా పల్చగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా తడి క్లాత్ మీద అయితే రొట్టెని పల్చగా ఒత్తుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను రొట్టె కాల్చుకోవటం కోసం. ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ముందు చేసుకున్న రొట్టెని పెనం మీద వేసుకోవాలి. తర్వాత పైన క్లాత్ తీసేసి మూత పెట్టేసి రొట్టెని కాల్చుకోవాలి. ఆ రొట్టె కాలేలోపు మరొక రొట్టె చేస్తున్నాను. మీరు రొట్టె ఎంత పల్చగా కావాలి అంటే అంత పల్చగా వస్తుంది. అండ్ పిండి ముద్దని తీసుకొని చేతికి తడి అప్లై చేసుకుంటూ రొట్టెని ఒత్తుకున్నారంటే చాలా అంటే చాలా పల్చగా వస్తుంది. ఇక ముందు వేసుకున్న రొట్టె అయితే ఒకవైపు కాలింది, రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇలా మీరు వన్ బై వన్ రొట్టెలు వేసుకుంటూ కాల్చుకున్నారంటే ఎన్ని రొట్టెలైనా సరే ఈజీగా కాల్చి పెట్టేసేయచ్చు. పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా రుచిగా కూడా ఉంటాయి. వీటికి సైడ్ డిష్గా పప్పు, నాన్ వెజ్ కర్రీ లేదా రోటి పచ్చడి లేదా ఆవకాయ ఏవైనా సరే చాలా బాగుంటాయి. ఇలా రొట్టెలు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మరొక రొట్టెని వేసుకున్నాను పెనం మీద. అండ్ ప్రతి రొట్టె మీరు క్లాత్ మీద ఒత్తుకునే ముందు క్లాత్ని తడి చేసుకొని పిండేసి రొట్టెని ఒత్తుకోండి. అప్పుడు మీకు క్లాత్కి రొట్టె అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వన్ బై వన్ రొట్టెలను అయితే కాల్చుకొని వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీటికి కాంబినేషన్గా ఆవకాయ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. అండ్ ఈ రాగి రొట్టెలు చాలా పల్చగా కూడా వచ్చాయి, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు చాలా హెల్దీగా టేస్టీగా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా కూడా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు.
ఈవినింగ్ టైంలో ఇలా 1-2 రొట్టెలు కాల్చి రోజు పెట్టండి. పిల్లలు చాలా బలంగా తయారవుతారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. రాగిపిండితో అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు రోజు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా కొంచెం హెల్దీగా టేస్టీగా ఇలా రాగిపిండితో పకోడీలు చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా అయితే అచ్చంగా శనగపిండితో చేస్తూ ఉంటారు, లేదా బియ్యం పిండితో చేస్తారు. ఒక్కసారి ఇలా రాగిపిండితో కూడా చేయండి, చాలా బాగుంటాయి. ఈ రాగిపిండి పకోడీల కోసం అయితే ఒక 4 లేదా 5 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొన్ని అల్లం ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ కొంచెం జీలకర్ర, ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో ఎర్ర కారం కూడా వేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడూ పకోడీల్లో కారం అయితే వేయమండి, ఎక్కువగా పచ్చిమిర్చి వేసుకొనే చేసుకుంటాము. పచ్చిమిర్చియే మన కారానికి తగ్గట్లుగా కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు దాకా శనగపిండి అండ్ ఒక కప్ ఏమో రాగిపిండి వేసుకోండి. అచ్చంగా రాగిపిండితో కంటే ఇందులో ఒక 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు దాకా శనగపిండి కానీ లేదా గోధుమ పిండి కానీ వేసుకొని చేసుకున్నారంటే చాలా బాగుంటాయి పకోడీలు. పొడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్లో ఈ పిండులు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. బేసిక్గా వాటర్ అయితే ఎక్కువ అవసరం ఉండవు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే ఈ పకోడీలు బాగుంటాయి. నేనైతే ఒక 2-3 స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకున్నాను, పిండి మరీ పొడి పొడిగా ఉందని చెప్పేసి. ఇప్పుడు పిండిని కొంచెం గట్టిగా తడుపుకోండి. ఇలా పిండిని కాస్త గట్టిగా తడుపుకొని ఇలా కలుపుకున్న పిండిని పకోడీలాగా వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి పకోడీలు. ఇక పిండి అయితే కలుపుకున్నాం కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత నార్మల్ పకోడీలు ఎలా వేసుకుంటామో అలానే వేస్తున్నాను. ఇలా పకోడీలను వేసుకొని చక్కగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేస్తూ మొత్తం బాగా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేడివేడిగా తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. మీరు రోజు తినే పకోడీల కంటే కూడా ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరూ ఇష్టంగా కూడా తింటారు. డైలీ ఒకే రకమైన స్నాక్స్ చేసి పెట్టినా సరే ఇష్టంగా తినరు కదా పిల్లలు. అప్పుడప్పుడు ఇలా కొంచెం రాగిపిండితో హెల్దీగా కూడా స్నాక్స్ చేసి పెట్టచ్చు. ఆయిల్లో డీప్ ఫ్రై అయినా సరే ఎక్కువ ఆయిల్ పీల్చవు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి రాగిపిండి పకోడీలని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వాయిల కొద్దీ పకోడీలను వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా పకోడీలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఉత్త పకోడీలే ప్లేట్ మీద ప్లేట్ లాగించేస్తారు. అంత ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, మరీ అంత డార్క్గా కూడా ఏమీ ఉండవు ఈ పకోడీలు. చల్లారిన తర్వాత కూడా మరీ గట్టిగా అయిపోకుండా మీడియంగా క్రిస్పీగా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రాగిపిండి పకోడీలను ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ పకోడీలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.